టెక్నాలజీ పెరిగింది, అరచేతిలో ప్రపంచం చూస్తున్నాం. ఒకప్పుడు పెద్దోళ్లకే పరిమితమైన ఇంటర్నెట్ సేవలు రాను రాను సగటు మనిషికి కూడా అందుబాటులోకి వచ్చాయి. గ్రామ గ్రామాన నెట్ హల్చల్ చేస్తోంది. అయితే ఇంటర్నెట్ ప్రొవైడర్ల మధ్య నెలకొన్న పోటీ నేపథ్యంలో డేటా చాలా తక్కువ ధరకే లభిస్తోంది. ఈ నేపథ్యంలో మరో అడుగు ముందుకేసి రెండు రూపాయలకే డేటా అందిస్తున్నట్లు ప్రకటించింది CDOT సంస్థ. ఇంటర్నెట్ సేవలు గ్రామ గ్రామానికి తీసుకువెళ్లాలనే లక్ష్యంతో CDOT సంస్థ రెండు రూపాయలకే డేటా అందించడానికి మన ముందుకొచ్చింది. ఇక ఈ సంస్థ డెవలప్ చేసిన పీడీఓ వ్యవస్థ ద్వారా అతి తక్కువ ధరకు ఇంటర్నెట్ సేవలు లభించనున్నాయి. రెండు రూపాయలు మొదలు ఇరవై రూపాయల వరకు వివిధ ప్లాన్లలో డేటా అందేలా రూపకల్పన చేశారు. దీనికి సంబంధించిన వివరాలను బెంగళూరు టెక్ సమ్మేళనంలో ప్రకటించింది CDOT సంస్థ. మీ ఫోన్లో డేటా అయిపోయిందా? అత్యవసరంగా ఇంటర్నెట్ అవసరమైందా? రీఛార్జ్ చేయించుకుందామంటే షాపులు తెరవలేదా? ఇకపై ఎలాంటి ఇబ్బందులు ఉండవంటోంది CDOT. మీకు ఎమర్జెన్సీలో డేటా కావాలంటే కేవలం రెండు రూపాయలకే అందించనుంది. ఈ సేవలు త్వరలోనే గ్రామ గ్రామానికి విస్తరించేలా ప్లాన్ కూడా చేస్తున్నారు ఆ సంస్థ ప్రతినిధులు. అయితే కాయిన్ బాక్స్ లాంటి యంత్రంలో రెండు రూపాయల బిళ్ల వేసి ఫోన్ నెంబర్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. దీంతో సదరు మొబైల్ కు ఓటీపీ వస్తుంది. అది ఆ మిషన్ లో ఫీడ్ చేయగానే వెంటనే డేటా సేవలు అందుబాటులోకి వస్తాయి. సింపుల్ టెక్నాలజీతో త్వరగా ఇంటర్నెట్ సేవలు అందుతాయన్నమాట. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో నెట్వర్క్ సమస్యలు ఉంటాయి. వాటిని అధిగమించడంతో పాటు తక్కువ ధరకే డేటా సేవలు అందిస్తున్నట్లు వెల్లడించింది CDOT సంస్థ. అయితే అత్యవసర సమయాల్లో Mobile Data అయిపోతే ఆ బాధ వర్ణనాతీతం. మెయిల్స్ పంపడమో, వాట్సాప్ షేర్ చేయడమో ఇలా ఎమర్జెన్సీగా ఉన్నప్పుడు ఇంటర్నెట్ సేవలు లేకుండా వచ్చే చిరాకు అంతా ఇంతా కాదు. అయితే CDOT అందించనున్న రెండు రూపాయలకే డేటా ద్వారా కొంతమేర ఇలాంటి ఇబ్బందులకు చెక్ పెట్టే అవకాశం ఉంది. పీఈఓ కాయిన్ బాక్స్ లాంటి యంత్రాల్లో రెండు రూపాయల బిళ్ల వేయగానే వెంటనే ఇంటర్నెట్ సౌకర్యం పొందే వీలుంది. దాదాపు వీటిని ఏటీఎం మిషన్ లాగా అన్ని చోట్ల పెడతారని కూడా తెలుస్తోంది.